కాబట్టి పెళ్లి చేసుకునే వ్యక్తిని గురించిన తప్పనిసరిగా దాని గురించి ఆలోచించాలి. వాళ్ళు విశ్వాసులా కాదా అని తప్పకుండా ఆలోచించాలి. ఇంటర్వ్యూ చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ యొక్క రక్షణ అనుభవం ఏంటో తెలుసుకోవాలి. ఆ తర్వాతే వివాహంలోనికి ప్రవేశించాలి. కాబట్టి చూస్ చేసుకునేటప్పుడు ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటే చర్చ అయితే మంచిది. అయినప్పటికీ తక్కిన denomination లో కూడా విశ్వాసులు ఉంటారు. అయితే మన సంఘమే అని చెప్పి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక సంఘంలో వాళ్ళు విశ్వాసులు కాదేమో అని చెప్పి నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి విశ్వాసులు ప్రతి సంఘంలో ఉంటారు. అయితే సేమ్ చర్చ్ ప్యాటర్న్ అయితే మంచిది అని అంటున్నాం. ఎందుకంటే కలిసి ఒక దగ్గర ఆరాధించడానికి బాగుంటుంది, ఒక మంచి ప్యాటర్న్ అనేది ఉంది కాబట్టి. అంత మాత్రం చేత తక్కిన సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులను మనం పెళ్లి చేసుకోకూడదని ఎక్కడా లేదు. విశ్వాసి అయి ఉండాలి తప్పకుండా, దేవుని యొక్క రక్తంలో కడగబడి ఆత్మదేవునితో తిరిగి జన్మించి ఉండాలి. ఇది ఇక్కడ మాత్రం కాంప్రమైజ్ అవడానికి వీల్లేదు.